డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా శ్రవణ నక్షత్రం యొక్క ప్రత్యేకత ఏమిటి అన్న విషయాల్ని కొన్ని మాటల్లో తెలుసుకుందాం. ఇరవై ఏడు నక్షత్రాలలో శ్రవణ అనే నక్షత్రము ఒకటి. ఈ నక్షత్రము మకరము అనే భావములో ఉంటుంది. పన్నెండు భావాల్లో మకరము కాలపురుషునికి పదవ భావంగా వస్తుంది. అందులో ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు పాదాలు ఉంటాయి. అంటే ఒక్కొక్క భావంలో తొమ్మిది పాదాలు ఉంటాయని మనకు తెలుసు. అయితే ఉత్తరాషాఢ నక్షత్రము మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రము ఒకటి రెండు పాదాలు, ఈ యొక్క నాలుగు పాదాలు ఈ సమయాన్ని మనము అభిజిత్ సమయము, అభిజిత్ లగ్నము అని కూడా అంటుంటాము. అయితే ఈ అభిజిత్ లగ్నంలో పుట్టడం అనేది ఇంతవరకు సంభవించలేదని కూడా మనం తెలుసుకున్నాం. అయితే అంత ప్రత్యేకమైనటువంటి సమయం అది. ఉత్తరాషాఢ నక్షత్రము మూడు నాలుగు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ మధ్యకాలంలో కానీ పుట్టితే దాన్ని అభిజిత్ లగ్నము, లేదా మనకి వివాహ సమయాల్లో ముహూర్తాలు కూడా పెడుతుంటారు మహానుభావులు, దాని అభిజిత్ లగ్నంలో జరుగుతూ ఉంది. అభిజిత్ లగ్నంలోనే శ్రీరామచంద్రుని యొక్క విగ్రహ ఆవిష్కరణ కానీ లేదా స్థాపన కానీ ఇలా జరిగిందని కూడా మనం వినుంటాం. అంటే మహానుభావులు, పెద్ద పెద్ద మహానుభావులు ఇలాంటి అభిజిత్ లగ్నంలోనే స్థాపన చేస్తారు. అది వారి క్యాలిక్యులేషన్స్ ఉంటాయి వారికి. అయితే ఈ అభిజిత్ అనేది మరొక దానికి దేనికైనా ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నా అనుభవంలో ఉన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. అదేమిటంటే అమానుషమైనటువంటి విద్యలు నేర్చుకునేవారు కానీ, అమానుషమైనటువంటి ప్రయోగాలు సాధన చేసేవారు కానీ ఈ అభిజిత్ స్థానం అయినటువంటి ఉత్తరాషాఢ మూడు నాలుగు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు పాదాల సమయంలో వారు ప్రారంభిస్తారని కూడా నేను విన్నాను. ఆ సమయంలో మనము సాధనను ప్రారంభిస్తే గొప్ప స్థాయికి వెళ్తాము. అంటే ఉన్నత శిఖరాల్ని ఆ యొక్క అమానుష విద్యలు, అమానుషం అంటే ఏమిటంటే ఇప్పుడు మనకి కనబడే విబ్జియార్ అనే రంగులు ఉంటాయి, అంటే వయోలెట్ నుండి రెడ్ వరకు. కానీ దానిపైన ఉన్నటువంటి రంగుని, ఆ రెడ్ కింద ఉన్నటువంటి రంగుని మనము చూడలేము. అల్ట్రా వయోలెట్ రేస్ అని, ఇన్ఫ్రారెడ్ రేస్ అని అంటారు. ఈ రేస్ని చూడాలంటే మనకేం కనబడుతుందా? కనబడదు. అయితే ఉన్నాయెక్కడంటే ఖచ్చితంగా ఉన్నట్టే. అలాంటిని కూడా చూడగలిగే శక్తి ఈ యొక్క అమానుషమైనటువంటి విద్యలను తెలిసినటువంటి వారికి ఉంటుంది. మనం ఇక్కడ కూర్చున్నప్పుడు మనకు మనకు ఎదురుగా ఉన్నటువంటి గోడ వరకే ఏముందని తెలుస్తుంది. ఆ గోడ తర్వాత ఏమి జరుగుతుందో కానీ చూడగలిగే శక్తి ఈ అమానుష విద్యల్లో సాధన చేసినటువంటి వ్యక్తులకు ఉంటారు. అందుకనే వారు ఆత్మ సాక్షాత్కారాన్ని కూడా పొంది ఉంటారు. ఆత్మ నుండే ఆధ్యాత్మికత అనేది పుట్టింది. ఈ ఆధ్యాత్మికతలో ఉన్నటువంటి విషయాలని, ధర్మాలని ఇలాంటి గొప్ప గొప్ప అవధూతలు, సిద్ధులు, యోగులు, యతీంద్రులు మాత్రమే తెలుసుకోగలుగుతారు. అప్పుడు ఈ అభిజిత్ లగ్నములో ఉన్నటువంటి శ్రవణ నక్షత్రానికి కూడా అంత శక్తి ఉంటుంది అని నేను చెప్తున్నాను. అయితే ఈ ఒక్క శక్తి మాత్రమే సరిపోతుందా? శ్రవణ నక్షత్రంలో పుట్టినటువంటి వారందరూ కూడాను అమానుష విద్యల్లో కంటి కనబడినటువంటి విషయాలన్నీ తెలుసుకోవడంలో, అది కాకుండా యంత్ర యంత్ర తంత్ర మంత్ర ప్రయోగ విషయాలలో కూడాను వాళ్ళు శిఖరాల్ని అధిరోహిస్తారంటే అది ఒకటే సరిపోదు. దాంతో పాటు బుధకర్మ రిజిస్ట్రీ మరియు రాహుకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి నక్షత్రాల్లో కూడాను వీరి యొక్క జన్మ రహస్యం అనేది దాగి ఉంది. బుధకర్మ రిజిస్ట్రీ అంటే మీకు తెలిసి ఉంటుంది, మా డిఎన్ఏ ఆస్ట్రాలజీని ఫాలో అవుతున్నటువంటి వారికి రోహిణి, ఉత్తర మరియు పూర్వాషాఢ నక్షత్రాలు ఈ మూడు ఒక డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీ. ఒక కుటుంబంలో రోహిణి నక్షత్రంలో ఒకరు పుడితే అదే కుటుంబ పరంపరలో అదే వంశంలో ఉత్తరాలో కానీ మరియు పూర్వాషాఢ నక్షత్రాల్లో పుట్టుంటారు. ఏ కుటుంబంలోనైతే ఈ బుధకర్మారీషితో కనెక్ట్ అవుతారో అదే కుటుంబంలో జ్యోతిష్యులు ఉంటారు. అదే కుటుంబంలో టీచింగ్ ఫీల్డ్ కానీ, bank, chartered accounts, accounts, media, printing press, అలాగే లిటరేచర్స్లో ఉన్నటువంటి వారు, రిజిస్ట్రార్ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు ఉంటే అదే కుటుంబ పరంపరలో పక్షవాతం వచ్చిన వాళ్ళు, బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళు, బ్రెయిన్లో క్లాట్స్ ఫామ్ అయిన వాళ్ళు, స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, స్కిన్ సంబంధమైన సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ జరిగినటువంటి వాళ్ళు తప్పనిసరిగా కనెక్ట్ అవుతారు. అదే కుటుంబంలో అధర్వణ వేదంతో సంబంధపడి విద్యలు నేర్చుకుని అమానుషమైనటువంటి శక్తుల్ని కైవసం చేసుకున్న వాళ్ళు ఉంటారు. దాంతోపాటు ఆత్మలను తన వైపుకి ఆకర్షించగలిగే శక్తి రాహుకర్మారీష్టికి ఉంటుంది. అందులో ముఖ్యమైనది పుష్యమి నక్షత్రం. పుష్యమి, విశాఖ, శతభిషం ఈ మూడు నక్షత్రాలు రాహుకర్మారీష్టి కలిగి ఉంటాయి. ఆత్మలతోనే వాళ్ళు మాట్లాడగలిగే శక్తిని కలిగి ఉంటారు. ఇప్పుడు మన ఇండియాలో అయితే కేరళ ఇలాంటి ప్రదేశాల్లో ఆత్మలతోనూ దెయ్యాలతో భూతాలతో మాట్లాడగలిగే శక్తి కలిగి ఉంటారనేసి నానుడి. అదే ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్లయితే మలేషియా ఇలాంటి ప్రదేశాల్లో ఇలాంటి వాళ్ళు ఉన్నారని అంటారు. అలాంటప్పుడు వారికి ఉన్నటువంటి అమానుష శక్తులు గొప్పగా ఇనుమడించడానికి కావాల్సినటువంటి కార్మిక రిజిస్ట్రీ ఏమిటి అంటే ఖచ్చితంగా రాహుకర్మ, బుధకర్మతో పాటు శ్రవణ నక్షత్రం కూడా. కాబట్టి ఇలాగా మనము అనేక విధాలుగా పరిశీలన చేస్తుంటాం. ఇంతకుముందు మనం గమనించాం, ఇలాగా కరోనా వచ్చింది, కోవిడ్ టూ థౌజండ్ నైన్టీన్లో అక్కడ నుండి స్టార్ట్ అయింది. అప్పుడు మనం ఒక వీడియో పెట్టాం, కావాలంటే మీరు వెనక్కి వెళ్ళి చూడండి, డిఎన్ఏ ఆస్ట్రాలజీలో ఉంటుంది. పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాల్లో కానీ, రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ నక్షత్రాల్లో ఏ కుటుంబంలోనైతే జనరేషన్ పుడుతూ ఉందో, పుట్టి ఉన్నారో, రాశిపడి నక్షత్రం కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రంగా ఉంటుందో వారినే మోస్ట్లీ ఈ వైరస్ అనేది అటాక్ చేసింది. కరోనా అనే ఇబ్బందికి వాళ్ళు గురి అయ్యడం జరిగింది. ఆ మహమ్మారి నుండి కొంతమంది ప్రాణాలని కోల్పోయినారు, కొంతమంది బతికి బట్టగట్టారు. ఇవన్నీ కూడా మనము అన్నిటి కూడాను అప్డేట్స్గా ఇస్తూనే ఉంటాం. కాబట్టి అమానుషమైనటువంటి శక్తుల్ని పొందడానికి శ్రవణ నక్షత్రం ఒకటే పనిస్తుందంటే పనికిరాదు. దాంతోపాటు రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ మరియు పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలు కూడాను యాడ్ ఆన్ చేసుకుంటేనే అవి అంత బలంగా పనిచేస్తాయని నేను చెప్తున్నాను. కావాలంటే ఎంతో మంది అనుభవజ్ఞులైనటువంటి గొప్ప గొప్ప మహానుభావులు ఈ యొక్క అమానుష విద్యల్లో ఉన్నారు. వాళ్ళు కళ్ళు మూసుకొని ఏదైనా కానీ చూడగలిగే శక్తి, దీర్ఘదృష్టి ఉంది వాళ్ళకి. భూత భవిష్యత్తుని తెలియజేయగలిగే లేదా భూత భవిష్యత్తు వర్తమాన కాలాలలో జరిగే విషయాల్ని చక్కగా వారి యొక్క చర్మ దృగ్దర్శన సాక్షాత్కార సిద్ధితో తెలుసుకోనగలిగే శక్తి ఈ శ్రవణ నక్షత్రం కానీ రోహిణి ఉత్తర పూర్వాషాఢ పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల్లో కనెక్ట్ అయ్యి, అదే విధంగా వారి యొక్క లగ్నంతో కానీ ఆరు పది భావాలతో ఎనిమిదవ భావము ఎనిమిదవ భావాధిపతి కానీ కనెక్ట్ అయితే వీరు చాలా గొప్ప స్థాయిలో ఈ విద్యను రాణించగలరని కూడా చెప్పొచ్చు. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.